దేశం అభివృద్ధి జరగాలంటే వాస్తవంగా ఏదైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళ ఏదైతే పాత్ర ఉంటుందో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తవంగా మరి తెలంగాణలో కాంట్రాక్టర్లకు సంబంధించి అంటే చిన్న చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో వాళ్ళ ఆస్తులు కూడా ఏది తాకట్టు పెట్టి మరి కాంట్రాక్ట్ పనులు చేసినా వాటికి సంబంధించి ఏదైతే బిల్లులు ఉంటాయో అవి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఎలాంటి చొరవ తీసుకోవట్లేదు. మా బతుకులు కూడా మొత్తం రోడ్డు పాలైంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అంటే మార్పు జరుగుద్ది, ప్రభుత్వం మారుతాయని అనుకున్న వాళ్ళ బతుకులు ఈరోజు రోడ్డు మీద పడ్డట్టయితే చాలామంది ఏదైతే కాంట్రాక్టర్లకు సంబంధించి ఈరోజు ప్రెస్ భవన్ ప్రెస్ భవన్లో అయితే చాలా వరకు పెద్ద ఎత్తున అయితే ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కాంట్రాక్టర్లకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఏదైతే నిరసన తెలియజేస్తున్న ప్రభుత్వం పట్ల, పార్టీ మారితే ప్రభుత్వం మారితే మా బతుకులు మారితే అనుకున్నారు. కాంట్రాక్ట్ బిల్లులకు సంబంధించి కూడా కాంట్రాక్ట్ మొత్తం కూడా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా మంజూరు చేస్తామని ఇటీవల కూడా ప్రభుత్వం కూడా చెప్పింది. ఇప్పటి వరకు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
సార్ నాది మహబూబ్నగర్ డిస్టిక్ సార్.
ఓకే
నాది మహబూబ్నగర్ డిస్టిక్ వచ్చేసి మాది అయితే మేము చిన్న కాంట్రాక్టర్, నా పేరు రాములండి.
ఓకే
అయితే మహబూబ్నగర్ డిస్టిక్ అంటే మా సీఎం గారు, మీ సీఎం గారు కదా మీకే బిల్లు రాలేదా అనే విధంగా వస్తుంది. అయితే నేను ప్యూర్ కాంగ్రెస్ వాదినండి. నేను నాకు ఓటు వచ్చిన కాడ నుంచి నాకు కాంగ్రెస్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
నేను తెలంగాణ తెచ్చింది కూడా కాంగ్రెస్ కనుక నాకు ఆ కాంగ్రెస్ ప్రేమ. కానీ మా కాంగ్రెస్ టీఆర్ఎస్ ఇంతకుముందు ఏం చేసిందంటే త్రీ పర్సెంట్ అట్లా ఏదో చేసినందుకు మాకు దాని మీద విరక్తి వచ్చేసి మన కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది, మన ఉద్దేశంతోనే వేస్తే ఆ విధంగా అని చెప్పి ఓట్లేసి నేను చాలా తిప్పలవాడు కూడా ఓట్లు వేయించడం మస్తు తిప్పలవాడు నేను రేవంత్ రెడ్డి సార్ గురించి. అయితే దాని విషయంలో ఆయన వస్తే మా బాధ తీద్దాం అనుకుంటే ఇంకా ఎక్కువైంది. అది ఉద్దేశంతో నాకు ఏమైందంటే నేను చిన్న కాంట్రాక్ట్ నేను ఒక పది ఇరవై ముప్పై లక్షల రూపాయలు పెట్టి నేను చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసిన టూ ఇయర్స్ అయింది సార్. నాకు అప్పులు ఎక్కువైపోయింది. నాకు ఏది చిన్న ఇంత కూడా రోగం లేకుండే, ఏ వ్యాధి లేకుండే. అట్లాంటిది ఈ మధ్యన ఏమైందంటే ఏ చిన్న బీపీ రేజ్ అయిపోయింది, మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయింది. ఏం లాభం సార్, మాకు బిల్లులు రాకపోతే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. అప్పులకు అప్పులు జిదాం వచ్చి చెప్పలేక మాకు సతమతం అయిపోతున్నాం, టెన్షన్లు పెరిగి.
అంటే ఎంత పర్సెంట్ వడ్డీలు తెచ్చి మీరు కాంట్రాక్ట్ పనులు చేసారు ఆ రోజు?
మేము త్రీ పర్సెంట్కు వడ్డీ తెచ్చి కాంట్రాక్ట్ చేస్తున్నాం సార్.
పనులు చేస్తున్నాం. ఓకే.
పనులు చేస్తుంటే ఆ ఉద్దేశంగా ఏమైందంటే మాకు ఈడ వచ్చి అడిగితే టెన్ పర్సెంట్ నడుస్తుంది, అది నడుస్తుంది, ఇస్తారా మీరు అవి విధంగా అంటే, సార్ అంతోటి ఇవ్వలేము చూసి తీసుకోండి అంటే, అయ్యా ఎంతనో ఎంత ఇస్తావు చెప్పు అంటే, అయితే యాభై లక్షలు కోటి రూపాయలు ఉంటే తీసుకురండి, చిన్న చిన్న దాంట్లోకైతే మేము ఇయ్యమైతే నావి చిన్న చిన్నవి ఒక ఐదు ఆరు లక్షలు అట్లా ఇరవై ముప్పై లక్షల రూపాయల దాకా ఉన్నాయి సార్. ఆ బిల్లులు రాక మేము వడ్డీలు కట్టలేక ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ఇట్లా మాటలు పోవడం వలన ఆత్మహత్య దిక్కు కాకపోతే ఏముంది సార్.
అంటే వడ్డీ ఎవరైతే మీకు ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒత్తిడి కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి కదా.
ఒత్తిడి జరుగుతుంది సార్, జరుగుతుంది తెల్లారు. అయితే ఈ మధ్యలో ఏమవుతుందంటే సరిగా నిద్ర మూత్రానికి లేచినా కానీ నిద్ర మేలుకై నిద్ర పట్టకపోవడం, మా ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యపడడం, ఏంది ఈ విధంగా చేస్తున్నావు, ఎందుకు చేస్తావు, ఎందుకు దాంట్లో సుఖం ఎందుకు అంటే తెచ్చిన వాళ్ళతో తెల్లగడ్డలకల్లా పొద్దున్న లేస్తే అప్పులలో వస్తారు. ఆ ఉద్దేశం తప్పించుకొని బయటకోనికి అయిపోతుంది, మళ్ళీ రాత్రికి ఇంటికి రావాల్సి వస్తుంది. అలాంటప్పుడు మా ఇంట్లో పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు చదువుకునే వాళ్ళు, మేము ఇదైపోతే మేము ఇదైపోయినాక మా బిల్లులు వస్తే ఏమి రాకపోతే సార్ మాకు మా బిల్లులు రాకపోతే మేము పిల్లల స్కూల్ ఫీజులు ఏమి, వాళ్ళ టెన్షన్లు, ప్రతిదీ టెన్షన్ టెన్షన్ టెన్షన్.
అంటే మీ స్థానికుడే ముఖ్యమంత్రి ఉన్నారు రేవంత్ రెడ్డి, మరి ఆయనను కలిసి మీ బాధలు చెప్పుకునే ప్రయత్నం ఏమైనా చేశారు?
ఎవరు కలవనిస్తారు సార్? ఎవరు కలవనిస్తారు ఆయనని? కలవనిస్తారు కనీసం వనపర్తికి వచ్చిండ్రు, కలవని పోలీసు వాళ్ళు దెబ్బ.
ఉమ్.
కనీసము బట్టి గారి దగ్గరికి వెళ్తేనంటే మీ ఎమ్మెల్యే రికమెండ్ తీసుకురా, మీ ఎమ్మెల్యే లెటర్ తీసుకురా. ఆయనకు ఫోన్ చేసిన, సార్ నేను ఇట్లా వచ్చినంటే ఇట్లా వచ్చిన సార్ బట్టి గారు, ఆయన ఫోన్ తక్కువ కట్ చేసేది. ఇరవై సార్లు చేస్తే కూడా ఆయన ఎత్తకపోయా. అయితే ఇప్పుడు
అంటే సామాన్యులకే అందుబాటులో ఉంటామని ప్రభుత్వం అయితే చెప్తుంది, మరి మీరు పైగా కాంగ్రెస్ సంబంధించిన నాయకుడు అని కూడా చెప్తున్నారు.
అవును సార్
అంటే కలిసే పరి అంటే ఉంటుంది కదా, కలిసేంత మీకు చొరవ ఉంటుంది కదా వాళ్ళ.
ఉంటుంది, కానీ ఇది దీనికి రుచి మరిగినాక ఏం చేస్తాం సార్? వాళ్ళు ఆ స్థాయి మర్చిపోయినారు. ఇంత దెబ్బ ఎమ్మెల్సీ ఎలక్షన్ అవి వస్తుంది కదా, మేము ఇంత దెబ్బ డ్యామేజ్ అవుతుంది పార్టీ, ఇంత దెబ్బ అని అనుకుని కూడా వాళ్ళు ఇంకా ఈ దానికి ఇది లేకపోతుండ్రు. కనీసం వీళ్ళు ఎంత తీసుకుంటారో తెలియదు కానీ బయటి వాళ్ళు దాన్ని ఆసరాగా తీసుకొని దాన్ని ఎక్కువ ఎక్కువ పెంచుకుంటూ పోయి ఉన్న వాళ్ళకి సరేనైనా ఎంతనో అంత రాకోకో ఏదో అప్పులలో గడదము వచ్చిన కాడికి అని ఏమన్నా పోతేనంటే అది నీ పెద్ద టోకు ఉంటేనే చెప్పు. అసలు ఎల్ఓసి లేకుండా వాళ్ళకు ఎల్ఓసి లేదు సార్.
అంటే పెద్ద టోకెన్ ఉంటే చిన్న టోకెన్ తీసుకో అంటే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బందులు పడతారు కదా, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇంకా వాళ్ళ పరిస్థితి ఆలోచించి పని చేయరు సార్.
ఉమ్.
వాళ్ళు ఆ స్థాయిలో అది మర్చిపోయినారు. వాళ్ళు ఆ ఉద్దేశపూర్వకంగా లేరు.
ఉమ్.
మేము ఎంతవరకు సంపాదించుకోలే అనే ఉద్దేశంతోనే ఇటువంటి పనులు చేస్తారు. చిన్న కాంట్రాక్ట్లు కనీసం వంద కోట్లు మేము ఈఎన్సీ గారి దగ్గరికి వెళ్తే వంద కోట్లు ఇచ్చినాం చూడండి, వంద కోట్లు ఇచ్చిన కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎవరెవరికి ఇచ్చుకున్నారా వెంకటరెడ్డి సార్ అని వాళ్ళు అంటారు. ఈ ఓఎస్డి దగ్గరికి పోతే ఏమంటే మా వెంకటరెడ్డి సార్ ఏం నడుస్తలేదా, మీరు నలుగురు ఉంటే రాపోండి, మీ దానికాడికి ఏదో నేను చేసేస్తా.
అంటే మొన్న ఈ మధ్య కాలంలో మీ ఏదైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళంతా కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిస్తే ఆయన ఖచ్చితంగా మేము అంటే మార్చి నెలాఖరు వరకు ఖచ్చితంగా కూడా సమస్య అంతా కూడా సార్ట్ అవుట్ చేస్తాం, ముఖ్యమంత్రితో కూడా చర్చలు జరుపుతామని చెప్పారు. ఆయన మళ్ళీ మిమ్మల్ని ఏమైనా పిలిపించుకునే ప్రయత్నం
ఏడు సార్ ప్రతి టూ ఇయర్స్ నుంచి ఇదే మాటనే చెప్తుంటారు. కానీ కనీసము ఈ నెల ఈ మార్చి అయిపోతే మళ్ళీ ఎల్ఓసి క్యాన్సిల్ అవుతుంది. వీటికి రెండోసారి ఎల్ఓసి క్యాన్సిల్ కావడం మా చిన్న కాంట్రాక్టర్, మళ్ళీ ఎల్ఓసి క్యాన్సిల్ అయితే మళ్ళీ దసరా, మళ్ళీ దసరాకి ఎల్ఓసి ఇస్తారు, మళ్ళీ దసరా పోతే మళ్ళీ మార్చి అంటారు. ఇదే అయింది. కానీ వడ్డీలు పెరిగిపోతుంది. ఇప్పుడు సార్ ఇప్పుడు మేము ఐదు లక్షలు రావాలి, ఐదు లక్షలు అప్పు తెచ్చింటాం, అప్పుడు అప్పుడే పని చేస్తే ఓ రెండు రూపాయలు మిగులుతాయి. నువ్వు అసికింత పెట్టుకున్నాక వడ్డీ వనికే కట్టి మళ్ళీ ఇంకా వడ్డీ కొడ్డీ పెరుగుకుంటూ పోతే వాడు ఎట్లకెళ్ళి తెచ్చి కడతాడు? ఏ విధంగా ఇస్తారు చెప్పండి పైసలు? ఇంకా అప్పుల పాలు కావడమే కదా, నీకు పని చేసి నేను అప్పులు చేసుకునికేనేనా? అదే కదా, ఎంతవరకు బాగుంటుంది ఇది? అట్లా కాదు కదా సార్.
రెవెన్యూ శాఖ మంత్రి ఏదైతే భట్టి విక్రమార్కన్ కానీ కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా? కలిస్తే ఒకవేళ ఆయన ఏం చెప్పారు మీతో?
చేసినాం సార్, గేట్ కాడికి పోయినాము, ఆయన పొద్దున్నే పోయి ఆయన దగ్గరికి ఆగినాము. ఆగితే ఏమన్నారంటే పోలీసు వాళ్ళు ఆపిండ్రు. పోలీసు వాళ్ళు ఆపి మీ ఎమ్మెల్యే లెటర్ తీసుకురాపన్నారు, లేకపోతే లోపల నుంచి ఎవరితో ఫోన్ అన్నా చెప్పండి అన్నారు. అంటే అట్లా లోపల ఫోన్ మాకు ఎవరు అందుబాటులో లేరు, మాకు తెలియదు. ఎమ్మెల్యే గారు తెలుసు కదా అని చెప్పి ఎమ్మెల్యే గారికి ఒకసారి ఫోన్ చేస్తే, సార్ ఇట్లా నేను బట్టి గారి దగ్గరికి వచ్చిన, కనీసం నాకు చెప్పండి సార్ అని అంటే తక్కువ ఫోన్ కట్ చేసి మళ్ళీ పదిసార్లు చేస్తే కూడా ఆయన ఫోన్ ఎత్తలే.
అంతేగాని ఒక ఇంకా ఏమంటే మీ ఇప్పుడు ఈఎన్సీ వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే మీ ఎమ్మెల్యే తోడుకోండి, మా నుంచి ఏం లేదు, మన అయితే లేదు మాది అయితే. కానీ వాళ్ళు కూడా ఆఫీసర్లు ఇవ్వాలనే ఉంటారు సార్. వాళ్ళు కూడా మస్తు ప్రయత్నం చేసిండ్రు, కానీ వాళ్ళ నుంచి అయితే వాళ్ళ చేయి దాటిపోయింది సార్. మొత్తము గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. వాళ్ళు చెప్తేనే ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళకే టోకన్లు కొట్టాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇది వేయాలి అనే. కనీసం నేను ముప్పై సార్లు తిరిగింటాను, నేను ముప్పై సార్లు ఇంచుమించు తిరిగిన అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. ఏం చేస్తాం, మా ఆరోగ్యం ఖరాబ్ అయింది, మాకు ఆరోగ్యం బాగాలేదు సార్. ఏమనంటే సీఎం డిస్టిక్ అంటారు, ఏమనంటే ఆ సీఎం డిస్టిక్ మీకు ఇంట్లో ఏందా అని అంటారు ఎవరైనా చూస్తే. ఏంది మా పరిస్థితి అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఎంత బాధపడితే మీ కింద పనిచేస్తున్నటువంటి ఏదైతే కూలీలు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి
కూలి
వాళ్ళ కూలీలకు
ఎట్లున్నది?
కూలీలకి బిల్లులు ఇయ్యక వాళ్ళు కూడా ఏడుస్తారు సార్, మా సోపు లేక వాళ్ళకి ఇయ్యక.
మేము నగ్గది ఇచ్చేస్తాం సార్. వాళ్ళకి నగ్గది అప్పో సప్పో తెచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిందే. వాళ్ళు ఆగరు, అప్పులలో ఎట్టి వాళ్ళు కూలి చేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఆగరు సార్. మేము తెచ్చియాల్సిందే వాళ్ళకి, వడ్డీకో ఏదో విధంగా తెచ్చి తెచ్చిచ్చినాం.
రూపాయి పుట్టే పరిస్థితి లేదు, అప్పు పుట్టే పరిస్థితి లేదు, కాంట్రాక్టర్ అంటే పెడతారు.
కానీ ఏది మాకు మాకు బిల్లులు రాలేదు. మేము వడ్డీకి తెచ్చిపెట్టినాము అన్నీ, దానికి ఇప్పుడు నెత్తి కొడుతున్నాయి.
ఇప్పుడు మీకు చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి ఎంతమంది కూలీలు ఉంటారు అంటే యావరేజ్ సంబంధం యావరేజ్గా చూసుకుంటే?
మా చేతి కింద దగ్గర ఇరవై మంది పదిహేను మంది చేస్తుంటారు సార్ మా చేతి కింద. వాళ్ళకు అయితే కూలి రోజు రోజు అయితే వారం వారం పేమెంట్ చేయాల్సిందే.
అంటే ఒకవేళ మీ మీరు కనుక కాంట్రాక్టర్ కనుక బంద్ చేస్తే వాళ్ళ జీవనోపాధి కూడా దెబ్బతిని వాళ్ళు కూడా రోడ్ల మీద పడే పరిస్థితులు కూడా ఉంటాయి కదా.
అంతే అంతే కదా సార్.
మాతో పాటు వాళ్ళు కూడా
మళ్ళీ అందరూ ఒకరి మీద ఒకరు ఇది చైన్ సిస్టమ్ లేక ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉంటారు. ఆ విధంగా ఎవరు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ చిన్న చిన్న తీసేసి పెద్దోనికి ఇచ్చేస్తే వాళ్ళు డైరెక్ట్గా మొత్తం ఒక మొత్తంలో తెచ్చిస్తారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఊరికి లొల్లి ఎందుకురా నాయన, ఒక ఐదు కోట్లు పది కోట్లు పెట్టి టెండర్ పెట్టి ఇచ్చేస్తే వాడు డైరెక్ట్ ఇంటికి తెచ్చిస్తారు అనే పొజిషన్. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకప్పుడు ఇట్లా లేకుండే సార్. ఒక రాజశేఖర రెడ్డి కానీ కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు ఇలాంటిది ఎప్పుడూ మేము సెక్రటరీకి కానీ ఈఎన్సీకి కానీ ఎప్పుడు వచ్చినాం సార్. అంత అద్భుతంగా పాలన చేసిన కానీ ఎందుకో సార్ ఈ రేవంత్ రెడ్డి సార్ ఎందుకు అట్లా చేస్తున్నా నాకే అర్థం కాలేదు. మా సీఎం ఆయన వాయిస్ అనేది ఎట్లాంటిదంటే అంత పవర్ఫుల్ వాయిస్ అయినది. అలాంటి వ్యక్తి ఎందుకు ఈ విధంగా అయింది నాకైతే చాలా నమ్మకం కదా.
రేవంత్ రెడ్డి కూడా అంటున్నారు కదా రాజశేఖర్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని పాలన కొనసాగిస్తా అని చెప్తున్నారు.
ఏడ ఉంది సార్, అట్లా కానే కాలేదు కదా సార్.
రాజశేఖర రెడ్డి టైంలో అలా లేకుండే బిల్లు బాగా వస్తుండే.
అట్లా ఆ విధంగా అయితే మాకు మాకు సంతోషపడతా సార్. ఫస్ట్ నేను సంతోష, మేము మామనా డిస్టిక్ అని కదా, మా సీఎం అయినా మేము ఎంతో సంతోషపడినాం, ఎంతో గర్వపడినాం మాకు. కానీ అది లేదు, ఏం చేయాలన్నట్లయింది. కనీసం కలిస్తే కలువనిచ్చే పొజిషనే లేదు నీకు. ఎవరు నింద ప్రగతి భవన్ అన్నారు, ఆడికి ఆడ ఎవరైనా వచ్చి కలవని, కనీసం ఒక్కరినైనా కలవనిస్తుండ్రా సార్? ఒక్క మనిషి. వీళ్ళు ఏమంటారంటే తప్పించుకుంటుండ్రు వీళ్ళు, మీరు పోయి బట్టి గారిని కలవండి, ఏం చేద్దాం మేము మా చేతిలో ఉంది అని వీళ్ళు అంటున్నారు. ఇదే ఉంది కానీ కనీసం ఏది దీనికి సమాధానం లేదు సార్. దయచేసి ఇప్పుడైనా సరే మీరు స్పందించి.
అంటే గతంలో కూడా సీతక్క మీ గురించి అసెంబ్లీలో కూడా చర్చ పెట్టినప్పుడు మీ గురించి చాలాసేపు మాట్లాడింది. ఆమెను ఏమైనా కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా?
ఆమెను చేయలేదు సార్, ఆమె మాకు సంబంధించిన శాఖ కాదు, మేము ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో చేసినాం కనుక మేము పంచాయతీరాజ్లో నేను చేయలేదు సార్, ఆమెను కలవలేదు సార్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా
కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్ళినా ఆయన ఎప్పుడు పోయినా సార్ లేడు. ఆయన ఏమన్నాడంటే ఓఎస్డీ అంటే ఆయన ఏం చేయమంటే మా మంత్రిది ఏం నడుస్తలేదు, ఆయనను పట్టించుకుంటలేరు ఈ మధ్యన, సీఎంకి ఆయనకు పడుతుంది ఆ ఉద్దేశమే వస్తుంది. కానీ కనీసము చేస్తాము చేద్దాము అనేది కనీసం ఈ మీటింగ్ పెడుతుంటే ఏమంటారంటే దాన్ని నిరుత్సాహకర్షణకి మీరు నలుగురుంటే రండి, మీ నలుగురు కాడికి చెప్పి సార్ అవి అనే ఇది చేస్తున్నారు. అది అది కాదు కదా సార్, చిన్న చిన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మేము ఇప్పుడు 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 డెవలప్ అయ్యేటోళ్ళని ఇప్పుడు వాళ్ళు తుంచి పడేస్తే మేము ఎక్కడ పోవాలి చెప్పండి
అంటే ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కూడా ఒప్పందం కుదుర్చుకుంటున్నాడు. మరి మీకు సంబంధించి మీరు ప్రభుత్వాన్ని కలిసినా కూడా మాకు ఎలాంటి సమాచారం కూడా లేదని మీరు చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు పూర్తిగా మొత్తంలో?
సార్? ఆ విషయం అంత విషయం వరకు అయితే మనకు తెలియదు సార్. ఆయన ఎంత ఆయన అంత పెద్ద స్థాయి నాది కాదు, అంత పెద్ద లెవెల్లో నేను మాట్లాడిన నాది ఎంతవరకు చిన్న కాంట్రాక్టర్ని, చిన్న వరకే నేను నాకు తెలిసిన కాడికి ఇది. నాకు ఎంతవరకు పెండింగ్ బిల్స్ ఇప్పిస్తే ఆయన స్ఫూర్తిగా ఆయన వాయిస్ అనేది చాలా ఇష్టపడేటోడు నేను. ఆయన మాట అంటే నాకు చాలా ఎప్పుడైనా నేను పెట్టుకొని చూసి ఆయన అంటే చాలా ఇష్టపడే వ్యక్తిని నేను ఫస్ట్. నేను పక్కన టీఆర్ఎస్ ఇదైతే కూడా నేను ఆయన అట్లా కాదు, నేను ఆయన గురించి ఎక్కువ కొట్లాడేటోని నేను. అంతేగాని ఆయన అంటే చాలా ప్రేమ. అట్లాంటిది నాకు ఎందుకు ఎవరైనా ఇప్పుడు అందరు తిడుతుంటే నాకే ఎక్కడో అనిపించి నేను బాధపడుకుంటే పక్కకు పోతా. ఇప్పటికి కూడా నాకు అట్లా అనిపిస్తుంది, ఏంది ఇట్లా నాకు ఇట్లా ఇట్లా ఇట్లా. మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమైందంటే
కాదు, ఇంకోటి సార్, ఇప్పుడు మంత్రులకు కానీ కలవనికి అయితే అవకాశం లేదు ఇప్పుడు.
మా
ఓకే, మీరు మీరు చెప్పండి, ఎట్లా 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 చూస్తారు? ఎందుకంటే ప్రభుత్వం వాస్తవంగా గతంలో చెప్పింది ఏదైతే చిన్న కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆదుకుంటామని చెప్పింది. మరి వాస్తవంగా వాళ్ళ ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది, ఇప్పుడు కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు.
చిన్న కాంట్రాక్టర్లకి ఎంతో మేలు జరుగుతుందని ఆశతోటి కాంగ్రెస్కి మేము చాలా హెల్ప్ చేసి పని చేసినాం. ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే లెటర్ తీసుకపోతే మెడబట్టి నూకితే బయటకు వచ్చినాం లెటర్ తీసుకొని, కలవనిస్తలేరు. ఇక ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని పోతే పోలీసు వాళ్ళు లేడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని ఇతని మన బట్టి క్రమార్కతోనికి పోతే పోలీసు వాళ్ళు మీరు చిన్న చిన్న గుత్తేదారులు పోతే లొల్లి చేస్తారు అంటున్నాను, బయట నుండి బయటకే మెడబట్టి నూకుతారు. సెక్రటరియట్ల లోనికి కలవనియరు, వాళ్ళకి అవకాశమే కలవనియరు అసలు. ఇక ఎక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్కులు అయితే చేసి గవర్నమెంట్కి ఎంతో మేలు చేసినాము. గుంతల్లో పడి ఎంతోమంది చచ్చిపోయేటోళ్ళని బతికించినాము. ఇప్పటికి కూడా ఆ రోడ్ల మీద నడిచేటోళ్ళు మమ్మల్నే తలుస్తారు కానీ వాళ్ళని తడచలేరు. అప్పులు చేసి అప్పుల పాలై రాత్రికి హార్ట్ అటాక్ వచ్చి కాసి మొన్న రాత్రి దవాఖానలో పడ్డా. అస్సలు పట్టించుకుంటలేరు, చిన్న గుత్తేదారులకి బిల్స్ ఇస్తలేరు. ఇక ఎమ్మెల్యేని అడిగితే నేను ప్రయత్నం చేస్తానా నాకు ముట్టి అంటాడు, ఆడపోతే వాళ్ళని నన్ను నమ్మనిస్తలేరు. ఎవరికి ఎవరిని నమ్మనియక ఈ బట్టి క్రమార్కు పైసలు ఇయ్యక అందరికి చాలా ఇబ్బంది పడి కాచి ఏడ్చేది ఒకటే తప్పింది. చిన్న గుత్తేదారులు అప్పులు చేసి అప్పుల పాలై హార్ట్ అటాక్ వచ్చింది నాకైతే.
అంటే కేవలం ఈ విషయం మీదనే మీకు హార్ట్ అటాక్ వచ్చిందా?
ఈ విషయం మీదనే హార్ట్ అటాక్ తిరిగి తిరిగి అప్పులో వచ్చి ఇంటికాడ లొల్లి జగడం దినం కుట్టుకం వస్తే అడవిలో పోయి పండుకుంటాను, అంత పరిస్థితి వచ్చింది. అందుకొరకే ఎట్లనేసి చిన్న చిన్న వాళ్ళకి కాంట్రాక్టర్లకి బిల్లులు ఇచ్చి కాసి ఆదుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం అయితే మాదే, మేము మస్తు హెల్ప్ చేసినాము, మస్తు కష్టపడినాము, మమ్మల్ని మాత్రమే పోటు పడుతున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. న్యాయంగా సాయం చేయాలి చిన్నోళ్ళని కానీ లోనికి తొక్కకూడదు.
ఉమ్.
పెద్దోళ్ళని అయితే నేను భుజాల మీద ఎక్కేసుకుంటారు, చిన్నోళ్ళని అయితే కాళ్ళ కింద వేసి తొక్కుతారు. ఇది కరెక్ట్గా అయిన పద్ధతి కాదు. ఇది చిన్నోళ్ళు ఎంతో కార్యకర్తలకి ఎంతో మందికి హెల్ప్ చేసి ఎంతో సాయం చేస్తారు. చిన్నోళ్ళే ఎంతో మందిని ఎక్కించుకొచ్చి మీటింగ్లకి దానికి దీనికి పైసలు ఖర్చు పెట్టి తెచ్చేటోళ్ళని అనామతి తొక్కిడుస్తుండరు. వీళ్ళకి బుడమి ఏర్లు బీకేసినాక చెట్టు నిలబడుతుంది, వాళ్ళు అది అర్థం చేసుకుంటలేరు.
ఉమ్.
ఎంతసేపు ఉన్నా పెద్ద పెద్ద వాళ్ళ కాడికి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని పెద్ద పెద్ద వాళ్ళని తీసుకుపోయి కాసి వాళ్ళు లోపల కూర్చుని పెట్టుకొని వాళ్ళకి సాయం చేస్తారు, కానీ మమ్మల్ని బతకనియారు. ఇది ఎట్లా చేసి మాకు ఆదుకునాలని చిన్న చిన్న కాంట్రాక్టర్లలో వేడుకుంటుండము.
ఎన్ని రూపాయల వాటికి తెచ్చి మీరు రుణం తీసుకొని?
మేము మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఎట్లా దొరికితే అట్లా తెచ్చి కాసి వడ్డీలో తెచ్చి పోయిన సంవత్సరము ఎల్ఓసి వచ్చింది, ఇస్తారు కదా అని వడ్డీలకు తెచ్చి మళ్ళీ పనులు చేసినాము.
ఉమ్. ఉమ్.
ఆ ఎల్ఓసి వచ్చి నా బిల్స్ ఇంతవరకు ఇవ్వలేదు.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఎల్ఓసి వచ్చి ఆరు నెలలు అయింది, పైసలు ఇస్తలేరు. కానీ మళ్ళీ ల్యాబ్స్ అయ్యే పరిస్థితి. అమాస ఈ ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ పోతే మళ్ళీ ల్యాబ్స్ అయిపోతుంది, మళ్ళీ రెండేళ్ళు అవుతుంది.
థర్టీ ఫస్ట్. ఉమ్.
ఆ వడ్డీలకి గంట కన్నా వడ్డీలు ఎక్కువ పెరిగిపోయినాయి. ఆ బాధ తట్టుకోలేక రాత్రి రాత్రి ఏడుస్తుండము మేము.
ఎ- ఎంతమంది కూలీలు ఉంటారు మీ కింద?
మా కింద కనీసం అంటే ఇరవై నుంచి యాభై మంది బతుకుతారు.
ఉమ్.
వాళ్ళకి అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి ఇచ్చి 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 మేము దివాళీ తీసినాము. వాళ్ళు కూడా కూడుగానక పనులు లేక ఇప్పుడు ఎంతో పరిశాన్ పరిశాన్ ఏడుస్తుండరు వాళ్ళు కూడా.
ఆ. ఉమ్.
మాకు ఈ ఆడకపోతే దుడ్డు పుట్టనట్లయింది.
ఉమ్.
ఎక్కడ చూసే చిన్న చిన్న బిల్లులలో పెండింగ్ పడి కాసి అప్పులతోటి ఏగలేక చేస్తుండం.
ఉమ్.
అందుకొరకు దయచేసి గవర్నమెంట్ ఎట్లా ఆదుకొని మాకు అనుకోటి మాకు ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లా అంటే చాలా సంతోషపడినాం.
ఉమ్.
మాకు ఒక హీరుడు వచ్చా మంచి మంచి పులి వచ్చా అనుకుంటాం, కానీ కళ్ళకు కనిపించనట్లు తొక్కేస్తున్నాడు.
ఉమ్.
అది మాత్రం న్యాయమైన పద్ధతి కాదు. కనీసం చిన్నోళ్ళని దృష్టిలో పెట్టుకొని కాసి హెల్ప్ చేయాలి కానీ తొక్కేయడం మంచిది కాదు. పెద్ద పెద్ద వాళ్ళని భుజాలు వేసుకుంటారు, చిన్న చిన్న వాళ్ళని తొక్కేస్తున్నారు. ఇది జర దయచేసి దాన్ని విరమించుకొని కాసి మాకు అందరికీ హెల్ప్ చేసి అందరికీ ఆదుకునాలని కోరుకుంటున్నాను.
అంటే మహబూబ్ నగర్ జిల్లా నుంచి వచ్చినామని చెప్తున్నారు.
నేను నారాయణపేట నాది సొంతం, నారాయణపేట మొక్తలు నాది.
మరి నారాయణపేట మక్తల్. ఓకే, మరి అంటే సీఎం రేవంత్ రెడ్డి తోటి మీకు చ చనువు ఉంటుంది కదా, అంటే మీ జిల్లాకు సంబంధించిన నేత కాబట్టి.
సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇవ్వడానికి కలవనిస్తలేరు. కలెక్టర్ ఆఫీసుకు పోతే కలవనియ్యరు.
ఉమ్.
మొన్న మీటింగ్ పెట్టిండు కదా ఏడా నారాయణపేటలో, ఎంత పోరాడితే కలవనిస్తలేరు.
నారాయణపేట. ఉమ్.
పోలీసు వాళ్ళు పోవాయా పో ఇట్లా వాళ్ళని మస్తు చూసినామని మెడబట్టి నూకుతారు. ఈ లెటర్ తీసుకపోయి ఇయ్యనికే పోతే తీసుకోలేదు, అసలు లోన్కి ఇడవలేదు.
ఉమ్.
మళ్ళీ ముద్ర చుట్టుకొని ఇట్లా తెచ్చిపెట్టుకున్నా ఇరవై ఒకటి నాడు మొన్న.
ఉమ్. ఉమ్.
అసలు మాకు చిన్నోళ్ళకి అనేది అవకాశమే లేదు.
ఉమ్.
పెద్దోళ్ళకి ఇంకా ఇంతనో అంతనో ఉంది కానీ పెద్ద ఇరవై కోట్లు ముప్పై కోట్లు యాభై కోట్లు వాళ్ళని లోన కూర్చుని పెట్టుకుని ఏదో సాయం చేస్తారు, కానీ చిన్నోళ్ళు అంటే పూర తీసి పారేస్తారు.
ఉమ్.
అందుకొరే దయచేసి మా చిన్నోళ్ళకి హెల్ప్ చేసి బతికియాలని
అంటే మీరే ఇంత ఇబ్బంది ఇబ్బందులకు గురవుతున్నారు, మీ కుటుంబాల సభ్యుల పరిస్థితి ఏంది? ఎందుకంటే ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి.
చాలా కష్టం. ఇంట్లో అయితే రోజు మా వాళ్ళు అయితే చాలా జగడాలు పెట్టుకొని కాసి నన్ను అయితే హార్ట్ అటాక్ వచ్చింది, దవాఖానలో పడ్డా.
ఉమ్.
చాలా కూలోళ్ళకైతే బండ్లు ట్రాక్టర్లు వాళ్ళకి పైసలు ఇవ్వలేక వాళ్ళు దినం వచ్చి ఇంటికాడ తిడుతుండారు.
ఉమ్.
ఏం మా బతుకుడ వద్దు, బజార్లో పడింది.
ఉమ్.
దయచేసి మాకు ఆదుకునాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాం, భట్టి విక్రమార్కుని. ఈ రోడ్లు బాధ్యత అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిదే.
ఉమ్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అస్సలు పట్టించుకుంటలేడు.
ఉమ్.
చిన్న కాంట్రాక్టర్లు అంటేనే వాళ్ళని పిలిచేది లేదు, మాట్లాడేది లేదు, అడిగేది లేదు.
కోమటిరెడ్డిదే చిన్న ప్యాచ్ వర్క్ అలా చేపించేది చేసేది, అతని పేరు అతనికి వస్తుంది కానీ మేము నాశనం అవుతుండం.
ఓకే, మీరు చెప్పండి, అంటే పెండింగ్ బిల్లులు ఉండంగా అంటే ఇప్పటి వరకు కూడా మేము పట్టించుకున్న దాఖలా లేవని కూడా చాలామంది చెప్తున్నారు. ఎట్లా ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో ప్రభుత్వానికి?
ఇంక మేము ఏం చెప్పినా సార్, అది నా పేరు శ్రీనివాస్ అండి, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే.
ఏం చెప్పినా మాది ఒకటే వాదం అండి, మాకు పెండింగ్ బిల్లు ఇవ్వాలి. ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఆగినాయి మాకు. ఎవరు మాట్లాడినా అదే, ఇంక మాకైతే పెండింగ్ బిల్లు రావాలి.
అంటే చాలా వరకు కూడా మీ కింద పనిచేసేటువంటి కూలీలకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కదా మరి.
ఇబ్బంది వాళ్ళకు ఏం పనులు లేవు కదా, మాకు మాకు పనులు ఉంటే మాకు తన అమౌంట్ ఉంటేనే పైసలు ఉంటేనే వాళ్ళ పని చెప్తాం, పైసలు ఇస్తాం వాళ్ళకు.
అవును.
వాళ్ళు ఇళ్ళకనే ఉండరు, వాళ్ళకు ఇంత కోపం బియ్యము అదో ఇదో తెచ్చు తెచ్చుకొని తింటారు. కానీ అవసరాలకు పోతే వాళ్ళకు వాళ్ళు ఇబ్బందే పడతారు. మేము ఇబ్బంది పడ్డప్పుడు మాతో పాటు వాళ్ళు కూడా పడతారు కదా, వాళ్ళకు ఏం ఆధారం ఏం లేదు.
ఎందుకు ప్రభుత్వం మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మీకు సమస్యను ఎందుకు వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు?
పట్టించుకోవడం అంటే వాళ్ళకు ఉన్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు అదే అర్థమవుతలేదు. కానీ మాకు మేము టెండర్ చేసుకుని చేసుకుంటున్నాము, చేసుకున్నాం పట్టించుకోవాలి ప్రభుత్వము. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మాకు అర్థమవుతలేదు. ఇంకోటి ఏ మంత్రి దగ్గరకు పోదామన్నా, ఒక ఎవరి దగ్గరకు పోదామన్నా మాకైతే అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఏమున్నా మమ్మల్ని ఒక చులకనగా చూస్తున్నారు. కరెక్ట్, ఒక కాంట్రాక్టర్ కదా, వాస్తవాన్ని చెప్పాలంటే ఈ ఈ కాంట్రాక్టర్ అయితే ఎవరు అన్నట్టు చూస్తారు సార్. అది ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్ వాళ్ళ వాళ్ళతో ఏం తీసుకుంటారు, ఏం కథ, పర్సెంటేజ్ లేక ఎవరు అడిగినా మన రాములు గారు అన్నట్టు పర్సంటేజ్లు రెండు కోట్లు ఉన్నాయి, మూడు కోట్లు ఉన్నాయి, ఐదు కోట్లు ఉన్నాయి, పది కోట్లు ఉన్నాయి. ఒకటి ఒక టోకెన్ నెంబర్ తీసుకురండి, మేము పేమెంట్ చేస్తాం. కానీ మరి ఇక చిన్న ఐదు లక్షల పది లక్షల కాంట్రాక్టర్ పోవాలంటే ఎట్లా పోతారండి?
అంటే మార్చి నెల అయిపోయే లోపల ఏదైతే చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి ఖచ్చితంగా పెండింగ్ బిల్లులు అన్నీ రిలీజ్ చేపిస్తాం, ఖచ్చితంగా దీని గురించి సీఎం తోటి మాట్లాడతాని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మరి ఆయన మళ్ళీ మిమ్మల్ని పిలిపించుకొని ఏమన్నా మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిండు?
అట్లా చేస్తే సంతోషమే సార్. కాకపోతే మాటల కాడికి ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు అయితే మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం అయితే ఏం కనిపిస్తలేదు. ఇంకా నాకు కోమటిరెడ్డి గారు ఏదో ఆయన శాఖ కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని అందరికీ చిన్న కాంట్రాక్టర్లకు పెద్ద కాంట్రాక్టర్లకు అయినా సరే అమౌంట్ ఇప్పించాలని ఆయనకు ఉండాలంటే ఇంట్రెస్ట్. ఇప్పుడు నిన్న మన సీతక్క కానీ మన ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గాని అందరూ చిన్న చిన్న కాంట్రాక్టర్లకు అందరికీ పేమెంట్ చేయించారు అన్నాం విన్నాం మేము. మరి మా ఆర్ఎన్బి మినిస్టర్ ఎందుకు పట్టించుకుంటలేదో నాకు అర్థమవుతలేదు అసలు. ఇంకా వేరే మాటలు మాట్లాడదు కానీ కాకపోతే ఆయన పట్టించుకొని చేయాలి మాకు. చిన్న చిన్న కాంట్రాక్టర్లు కానీ ఎవరు కానీ నా నా శాఖ ఉంది నేను ఇప్పియాలని లేకుంటే నేను బదలామైతే అని చెప్పి ఆయన ఇంట్రెస్ట్ ఉండాలి. మేము పోయి అడిగిందా కాదండి, ఆయనకి ఉండాలి ఇంట్రెస్ట్. అసలు ఆయన శాఖకు ఆయన న్యాయం చేయాలి. అసలు శాఖ వదిలేసుకొని ఉండాలి, ఇంకెవడన్నా శాఖ ఎక్కుతాడు, ఇంట్రెస్ట్ ఉన్నారు శాఖ తీసుకొని చేస్తారు. అవతల సీతక్క గారు ఇప్పిస్తున్నాండి, ఇవతల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పిస్తున్నాడు, మరి నువ్వెందుకు ఇప్పిస్తలేవు? నీ చేత కాబట్టి నువ్వు దీపో దీపోతే ఇంకోటి వస్తాడు, చేతనైనోడు వస్తాడు, చేపిస్తాడు. అరే గత ప్రభుత్వం మేము కాదండి, టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే మేము కాదు. కానీ హరీష్ రావు దగ్గరకు పోయి ఇంటికి పోయి కలిసినంత స్తోమత ఉండే మాకు. ఇంటికి పోయి కలిస్తే మాట్లాడలేదు ఆయన. వంద మందికి అన్నం పెట్టి ఆయన చేసి మాకు మా ప్రాబ్లం ఏమంటే ఎల్ఓసి ఇస్తే మేము పోయి ఆయన దాకా పోయి ఏదో సంతకం తీసుకొని పేమెంట్ చేసుకున్నాం ఆయనతో. నీ ఆర్ఎన్బి నువ్వు నువ్వు మొత్తం మన ఎవరు బట్టి గురు నువ్వు ఆర్థిక మంత్రివి, నీ ఇంటి దగ్గరకు వద్దామంటే నువ్వు పోయి గేట్ కాళ్ళు ఇవ్వడం సార్. మేమంతా కలిసి పది మంది పోయి గేట్ కాళ్ళు ఇవ్వడము. అలా సెక్యూరిటీ ఏమంటారంటే లోపల ఎవరంటే మీరు తీసుకురండి, మీరు లోపల ఉంటున్న ఫోన్ చేస్తే మేము పంపిస్తాం. మాకు ఎవరు తెలుసు లోపల, మాకు ఎవరు తెలుసు లోపల? మేము చిన్న చిన్న కాడ పల్లెటూళ్ళకి వచ్చినాం మేము. మాకు లోపల తెలిసిన వాళ్ళు ఉంటే అదే హరీష్ రావు దగ్గరకు పోతే లో లో ఎక్కడెక్కడి నుంచి వచ్చినా సరే ప్రతి ఒక్కరిని కలిసేది ఆయన. మీకు ఇంత అహంకారం ఎందుకు అంటున్నాను అది.
అంటే బీఆర్ఎస్ నేతలే ఆ రోజు అందుబాటులో లేకుంటే కాంగ్రెస్ నేతలే ఆ రోజు పెద్ద పెద్ద రచ్చ చేసి మరి కాంగ్రెస్ పార్టీని అయితే అధికారంలోకి తెచ్చుకున్నారు.
అది కాదండి, బీఆర్ఎస్ నేతలు నాకు నా హరీష్ రావు గురించి చెప్తున్నాను, అందరి గురించి చెప్తలేను నేను. ఆడవంగా వాళ్ళు వాళ్ళు తప్పులు చేసినందుకు వాళ్ళు ఓడిపోయారు, దాని కాదంటే వీళ్ళు ఏదో మంచి చేస్తారు కదా అని చెప్పి వీళ్ళని గెలిపించుకుంటే వీళ్ళు మరీ అది ఉండు. హరీష్ రావు గారు ఒకరి ఒకరి గురించి అంటున్నాను నేను. ఆయన మాకు హెల్ప్ చేసింది కాబట్టి హెల్ప్ చేసినప్పుడు నేను తప్పటండి, ఆయన హెల్ప్ చేసింది మాకు. మాకు భట్టి విక్రమార్క ప్రజావాణి ఆవాణి ఈవాణి అని చెప్పి పెద్ద మీటింగ్లు పెట్టి పెద్ద నరికిర్రు.
అంటే వీళ్ళు కూడా అంటున్నారు కదా కాంగ్రెస్ నేతలు మీరు రాత్రింబవళ్ళు పని పనిచేస్తున్నాం, ప్రజలకు కూడా అందుబాటులో ఉంటున్నామని భట్టి విక్రమార్క కూడా చాలా సందర్భాలు చెప్పిండు.
ఏడంత పట్ల ఉంటుంది. సెక్రటరీ పోతే పాడు, సెక్రటరీ పోతేనేమో మన సెక్యూరిటీ ఇవ్వడు, రెండు దిక్కుల కాపాలు ఉంటారు వాళ్ళు. ఇంటికి పోతేనేమో సెక్యూరిటీ ఇవ్వడు. ఎవరు కనీసం ఇంత సంవత్సరం పైన అవుతుంది వాళ్ళు గెలిచి పదిసార్లు తిరిగి ఆయన దగ్గరికి ఒక్కనాడు ముఖం చూడలేదు. ఇంత అహంకారం ఎందుకని మీకు అవసరం లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద కాంట్రాక్టర్ ఐదు కోట్ల పది కోట్ల కాంట్రాక్టర్కి అమౌంట్లు ఇస్తారు. ఒకడొకడు మాకు కాంట్రాక్టర్లు చెప్తారండి టెన్ పర్సెంట్ టూ పర్సెంట్ తీసుకొని ఇస్తున్నారట. ఏమి చిన్న చిన్న కాంట్రాక్టర్ ఇక్కడ ఇంట్రెస్ట్ మొత్తం నీకు మీకు పర్సెంటేజ్ ఇస్తామా? మీరు వచ్చింది అందుకేనా?
అంటే పర్సెంటేజ్ పర్సెంటేజ్లకు ఆస్కారం కాంగ్రెస్ ప్రభుత్వంలో చోటు చేసుకోదని చెప్తున్నారు.
చేసుకుందండి మాకు చెప్ మేమైతే చేయలేదు, చెప్పంగానే విన్నాము. కానీ అటువంటి దానికి తీసుకురాకుండా మీ ప్రభుత్వాన్ని బాగుపడుతుంది. మీరు ఐదేళ్ళు ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఐదేళ్ళు ఖచ్చితంగా ఉండరు మీరు. కానీ ఇటువంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు వాళ్ళకి వీళ్ళకు చూడండి, ఒక రైతులు అనేది సమస్య కాదు ఇది. కాంట్రాక్టర్లు మేము అప్పులు చేసి పెడుతున్నాం మీకు. ఏ ఒకడో కింద పడితే చచ్చిపోతే మేము మీ రాష్ట్రానికి డెవలప్మెంట్ మేము ఉన్నాం. ప్రతి ఒక్కటి రైతు బీమా, రైతు బంధు, రైతులేరా మీకు? ఇతర కాంట్రాక్టర్లు కనిపిస్తలేరా? కాంట్రాక్టర్ పేమెంట్ చేయదా నీకు? రైతులు వాళ్ళు వీళ్ళు పింఛన్లు గించలు కనిపిస్తే మేము మేమే పోవాలి. కొంచెము ఒక ఐదేళ్ళు ఉండాలనుకుంటే ఏమి ఉండాలనుకున్నా కాంట్రాక్టర్లను మాత్రం మాకు పేమెంట్లు చేయమనండి. మాకు ఇంట్రెస్ట్ మొత్తం ఒకటో లక్ష లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ మోస్తున్నాం. ఏ నాకు మాకు మిగిలింది పోయింది, అసలు మాకు ఏమన్నా మిగులుతుంది దాంట్లో ఇంట్రెస్ట్ మీకు అందించేయంగా లాస్ట్కి వస్తే అప్పులు చేసి పిల్లల ఫీజులు కడుతున్నాం. కొంచెము ఇంట్రెస్ట్ చూపి మా కాంట్రాక్టర్లకు బిల్లులు బిల్లులు ఇప్పించగలరని కోరుతాం. ఇంకోటి మీరు మీడియా వాళ్ళు కొంచెం వైరల్ చేసి మాకు హెల్ప్ చేయండి కొంచెం.
ఓకే ఓకే, మీరు చెప్పండి ఎలాంటి ఇష్యూస్ను మీరు ఫేస్ చేస్తున్నారు? ఎందుకంటే పెండింగ్ బిల్లు ఇప్పటి వరకు కూడా అందట్లేదని కూడా చాలా పెద్ద ఎత్తున మీరు చెప్తున్న పరిస్థితి. ఏం చెప్పాలనుకుంటున్నారు పూర్తి మొత్తంలో ఈ విషయంలో?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో మాకు ఇదే బాధ ఉండే, బిల్లులు రాకపోవడం అనే బాధ ఉండే. గత ముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎలా వన్ వీక్ బిల్లు సబ్మిట్ చేసే వన్ వీక్లో పే పేమెంట్ వస్తుండే ఆ టైంలో. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే ఇది వన్ ఇయర్ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇదే one percent two percent twelve percent అని చెప్పి ఒక పర్సంటేజ్ క్రియేట్ చేసి ఎవరు పర్సెంటేజ్ ఇస్తే వాళ్ళకు బిల్లు ఇవ్వడం చేశారు. దాని తర్వాత జరిగినది కాంగ్రెస్ గవర్నమెంట్, అరే ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్లో పెండింగ్ రావట్లేదు అని చెప్పి కొందరు మాను మానుకున్నాం.
వర్క్ టెండర్ చేయడం, రోడ్ వర్క్ చేయడమే మానేశాం. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అరే చాలా మంచి ప్రభుత్వం కదా, గత ప్రభుత్వం మంచి బిల్లు ఇచ్చింది, ఈసారి వర్క్ చేద్దామని చాలా ఉరుకులాడి పనిచేశాము. ఎక్కడ గుంతలు ఉన్నా కానీ చిన్న మాకు ఆఫీసర్లు మాకు పెట్టే టార్చర్, చిన్న గుంత ఉన్న నాలుగు సార్లు పని చేయించారు. బిల్లు కోసం పోతే నో బిల్స్, బిల్స్ అడగొద్దు, ఏదైనా ఉంటే మీరు అక్కడి నుంచి చేసుకోండి. అక్కడ వెళ్ళాలంటే ఏదో మేము ఇప్పుడు గౌరవ మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మేము ఎంతో ఉత్సాహంగా పని గెలుచుకున్న ఎమ్మెల్యేల దగ్గర పోతే బిల్స్ కోసం మా దగ్గర రావద్దు, నేను దానికి సంబంధించింది నేనేం మాట్లాడలేను, రావద్దు.
అంటే మీ సమస్యనే అది కదా, మళ్ళీ బిల్స్ కోసం రావడం
నేను ఏంటంటే మా ప్రభుత్వంలో నేను వర్క్ చేస్తున్నంత సంతోషంగా నేను చేసేవాడిని, వర్క్ చేసి గత ముందు బంద్ చేసాను, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే స్టార్ట్ చేశాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఘోరంగా అయింది, ఎవరు చెప్పుకో బాధలు ఎవరు వినేటోడే లేడు. బిల్స్ నో బిల్స్, బిల్స్ గురించి అయితే నేను వెళ్ళిపో ఇక్కడ నుంచి, ఎక్కడి దగ్గర వెళ్ళినా అదే మాట. ఇప్పుడు గత ఎగతాళి అయితే ఇప్పుడు ఎవరిదన్నా బిల్లు విషయం మాట్లాడదాం ఎగతాళి అయిపోయింది.
అంటే వీళ్ళు బడ్
టెన్ పర్సెంట్ ఇస్తారా, ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారా, మినిమం రెండు కోట్లు ఉంటేనే మేము బిల్లు ఇప్పించగలం అంటే యాక్చువల్గా సెక్రటరీలో మామూలు ఒక అటెండర్ పని చేసిన అతను కూడా మా దగ్గర వచ్చి వర్క్ చేసిన వాళ్ళ దగ్గర వచ్చి మాకు టెన్ పర్సెంట్ ఇస్తారా, ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారా, మేము బిల్లు ఇప్పిస్తామని చెప్పే అంటే మాకు సరే ట్వెల్వ్ పర్సెంట్ కాదు ఫిఫ్టీన్ పర్సెంట్ మీరు అడిగినంత ఇస్తాము, బిల్లు ఇవ్వండి అంటే మాకు మినిమం కోటి రూపాయలు కావాలండి. మేము చేసే ఇరవై లక్షలు ముప్పై లక్షల వరకు కోటి రూపాయలు ఎక్కడి నుంచి తేవాలండి?
అవును, అది కూడా కరెక్ట్.
ఇప్పుడు మేము వీళ్ళ ఆఫీస్ నీకు ఇయ్యనన్నప్పుడు బిల్లు ఇచ్చే చేతగానప్పుడు నువ్వు టెండర్లు ఎందుకు పిలవాలా?
అవును.
మీకు ఇప్పుడు మేము చేసేది వన్ ఇయర్ వన్ అంటే సిక్స్ మంత్స్ మెయింటెనెన్స్ ఉంటుంది, ఆరు నెలలు మెయింటెనెన్స్ చేసి మళ్ళీ సంవత్సరం ఆగాలంటే సంవత్సరంన్నర అయింది ఇప్పుడు పెండింగ్. ఇప్పుడు మేము మాకు బిల్లు వచ్చేది ఎప్పుడు, మేము అప్పులు కట్టుకునేది ఎప్పుడు, మా సంసారం నడుచుకునేది ఎప్పుడు, మేము అసలు ఇప్పుడు దీనికి అసలు కాంట్రాక్ట్ పని చేయాలా? ఏ మేము అప్పులో ఇప్పుడు గత ఇంతకుముందు అన్నట్టు అన్న
అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే బడ్జెట్ లేని కారణంగా ఏమన్నా మరి బిల్స్ ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు?
అది కాదండి, బడ్జెట్ ఎందుకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఒకరు ఆపొచ్చు, ఆయన కోట్ల వెయ్యి కోట్ల బడ్జెట్ బిల్ రిలీజ్ చేస్తున్నావు, నీకు ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు బిల్లు అమౌంట్ ఇస్తుంది. మాకు ఈ ఏది మా ఐదు లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పది లక్షలు మినిమం కాంట్రాక్టర్లకేమో మీకు పేమెంట్లు దొరకవు. నేను కోటి రూపాయలు బిల్ తీసుకొచ్చి మీ దగ్గర కమిషన్ ఇస్తా అంటే బిల్ పే బిల్ పేమెంట్ ఎట్లా చేస్తారు? బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది అక్కడ? అప్పుడు ఎట్లా వస్తుంది మీకు బడ్జెట్? అంటే మీకు కావాల్సిందేమో రెండు కోట్లు మూడు కోట్లు అంటే మీరు బాగా మీరు పంచుకోవాలి, మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది, ఈ చిన్న రిస్క్ ఎందుకని మీరు మరి మళ్ళాంటి ఎక్కడ పోవాలి? మరి అలాంటప్పుడు నువ్వు టెండర్లు పిలవకు పిలవకు మమ్మల్ని మేము ఇలా బతుకుతాం అలాగే బతుకుతాం. ఎందుకు మాకు మీకు ఇప్పుడు రోడ్డు మీ గవర్నమెంట్ బద్నాం కాకూడదంటే రోడ్డు లేని గుంతలు లేని రోడ్డు లాగా మార్చాలి. గుంతలు లేని రోడ్లు ఉన్నందుకు మేము చేసినందుకు మీ గవర్నమెంట్కు పనులు మేము పది రూపాయలు వస్తాయనే ఆశతోటి మేము ఉరుకులాడి మేము అప్పులు చేసి మేము వడ్డీకి తెస్తాము, మంచి కాళ్ళలు పెట్టి మొక్కి మేము పని చేసినాం. నువ్వు చేసిన ఏడు గుంతలు లేకుండా పని చేసినాం మేము, రోడ్డు మీ గవర్నమెంట్ బద్నాం రాకుండా చేసినాం. ఇవి మా మేము చేసిన పనికి ఎప్పుడు రావాలి? మేము చేసిన పనికి twenty four twenty three twenty four ఆ ఇయర్లో మాకు పేమెంట్ రావాలి బిల్లు. ఏది మార్చి ట్వంటీ ఫోర్ నాడు థర్టీ మార్చి థర్టీ వన్ నాడు మాకు పేమెంట్ చేయాలి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఫస్ట్ వస్తుంది మార్చి, ఇప్పటిదాకా మాకు బిల్లులు గతి లేవు.
సంవత్సరం అవుతుంది.
గత ఆరు నెలలు అంటే దసరా ట్వంటీ త్రీ దసరా నుంచి మేము వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ట్వంటీ త్రీకి బిల్లు పెట్టాము, ఏది మా ట్వంటీ ఫోర్ మార్చికి. ఇప్పుడు ఏంది ట్వంటీ ఫైవ్ మార్చి, ఇప్పటిదాకా బిల్లులు లేవు మాకు. వచ్చే ఇప్పుడు వెయ్యి కోట్లు వర్క్ చేసేటానికేమో అతను బ్యాంక్ లోన్ ఇస్తుంది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, వానికి ఇంకా పైకి తీసుకే వన్ టైం బిల్లు ఇచ్చేస్తుంది. మరి మేము ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు వర్క్ చేసే వాళ్ళకి మాకెవరండి ఇప్పుడు దిక్కు?
ఓకే, ఒకవేళ బిల్లు ఇయ్యని పక్షంలో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు మాకు ఇప్పుడు ఇదేనండి, ఇక ధర్నా తప్ప మిగతా ఇదేం లేదు. సెక్రటరియట్ మా పెద్దలు చేస్తాను, దేనికైనా తెగ రెడీ.
దేనికైనా.
ఎంతమంది ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా? ఎంతమంది కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించలేదు ప్రభుత్వం?
మా ఐదు వేలు ఆరు వేల మంది ఉంటారండి అంత.
ఐదు ఆరు వేల మంది. ఓకే, మొత్తానికైతే ఏదైతే కాంట్రాక్టర్లకు సంబంధించి అంటే చిన్న కాంట్రాక్టర్లకు సంబంధించి వాళ్ళ బిల్లులు ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. ప్రభుత్వ అధికారులను కావచ్చు, లేకపోతే మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, కలుద్దామంటే వాళ్ళు కూడా వీళ్ళ సమస్య వినే పరిస్థితుల్లో లేరు.
లే లే బిల్లు అనేది సమస్య లేదు.
ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతుందో వీటన్నిటిని కూడా పరిష్కరించాలి, లేకపోతే ఖచ్చితంగా మేము ధర్నాకి వెళ్తాం. సుమారు ఆరు నుంచి ఏడు వేల మంది ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారనేది వీళ్ళు చెప్తున్న పరిస్థితి.